కళ్ళు కనబడుతున్నాయి, చెవులు వినబడుతున్నాయి, పండ్లు ఓ మాదిరి పని చేస్తూ ఉన్నాయి, కాళ్ళు చేతులు కదలాడుతున్నాయి, ఉండటానికి ఒక గూడు, తినటానికి ఇంత తిండి, పలుకరించు ఒకరిద్దరు ఆత్మీయులు. నిరంతరము భగవన్నామ స్మరణ చేయు మనిషికి కొరత ఏమున్నది, కోరదగినదేమున్నది. కళ్ళు కనపడుతున్నాయి, చెవులు వినపడుతున్నాయి, పండ్లు ఓ మాదిరి పని చేస్తూ ఉన్నాయి, కాళ్ళు చేతులు కదలాడుతున్నాయి, ఉండటానికి ఒక గూడు, తినటానికి ఇంత తిండి, పలుకరించు ఒకరిద్దరు ఆత్మీయులు. నిరంతరము భగవన్నామ స్మరణ చేయు మనిషికి కొరత ఏమున్నది, కోరదగినదేమున్నది. కళ్ళు కనపడుతున్నాయి, చెవులు వినబడుతున్నాయి, పండ్లు ఓ మాదిరి పని చేస్తూ ఉన్నాయి, కాళ్ళు చేతులు కదలాడుతున్నాయి, ఉండటానికి ఒక గూడు, తినటానికి ఇంత తిండి, పలుకరించు ఒకరిద్దరు ఆత్మీయులు. నిరంతరము భగవన్నామ స్మరణ చేయు మనిషికి కొరత ఏమున్నది, కోరదగినదేమున్నది.